సో మీరు మీ వీడియో చూసినారా?
చూసిన చాలా మంది అదే తంబు ఎందుకు అట్లా పెట్టిరు, ముస్లిం యువతి అని, ముస్లిం నిరుద్యోగి అని ఎందుకు పెట్టిరు అని చాలా మంది అన్నారు, నన్ను కూడా అడిగారు.
ఆ,
నేను అదే అనుకున్నా, ఎందుకు అన్న ఇట్లా పెట్టిరు అని నేను కామెంట్ కూడా కింద మెన్షన్ చేసిన, ఎందుకు అన్న ఇట్లా పెట్టిరు అంటే తర్వాత అర్థమైంది నాకు, ఓకే మా కమ్యూనిటీలో ఎక్కువ బయటకు రారు, ఇక వచ్చిన వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నారు అని కూడా అర్థమైంది నాకు కూడా.
సో నేను అనైతే వాస్తవమే కదా మీ దాంట్లో, అంటే బయటికి పంపించరు, బయటికి పంపించుకొని మాట్లాడే అవకాశం కూడా ఉండదు. సో మీరు మాట్లాడింది నాకు కూడా కొద్దిగా బాగా అనిపిస్తుంది, అంటే అరే మీలాంటి వాళ్ళు ఇంకా తెరపైకి రావాలంటే ఆ వీడియో వైరల్ అయిందనుకో, అరే మన దాంట్లో కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా అని చెప్పి అట్లా తెరపైకి
వస్తారు, క్వశ్చన్ చేస్తారు అన్నట్టు.
ఎందుకు అంత ఆవేదనతోటి మాట్లాడినారు, ఆవేశం కూడా చూపించారు, ఎందుకు అంత కోపం, ఎందుకు congress
అర్థం కూడా ఉంది కదన్న, అర్థం కూడా ఉంది కదా నేను మాట్లాడిన దాంట్లో. ఎందుకు ఆవేశం ఎందుకు అంటే ఇప్పుడు పదిహేడు నెలలుగా వస్తుంది, ఇది పద్దెనిమిదో నెలగా వస్తుంది congress పార్టీని గెలిపించి. ఆ పార్టీ గెలుపు కోసం మేము చాలా కష్టపడ్డామన్న నిరుద్యోగులము. వీళ్ళు ఎంతసేపటికి మేము క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి మాకు పార్టీల రంగులు పూస్తున్నారు తప్ప మా ఆవేదనను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, మాతో ఒక చర్చ ఎందుకు జరపట్లేదు, నిరుద్యోగులకు ఏం కావాలని ఎందుకు జరపట్లేదు. ఇప్పుడు మొన్న జూన్ టూకి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, వాళ్ళు ఎక్కడ అనౌన్స్ చేయలేదు కానీ మేము ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము, ఆవిర్భావ దినోత్సవం కదా మాకేమైనా గుడ్ న్యూస్ వస్తుందేమో అని చాలా వెయిట్ చేసినాము. ఇక ఒక రోజు అంటే రాత్రి పన్నెండు గంటల వరకు కదా, అప్పటిదాకా కూడా వెయిట్ చేసినాము, ఒక్క క్షణం ముందు కూడా వెయిట్ చేసినాము, కానీ ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ కానీ ఏం కూడా రాలేదు. ఇప్పుడు మీరు ఎవరి కోసము పార్టీ ఏర్పాటు చేసుకున్నట్టు? అందుకే ఏమొచ్చిందంటే మేము ఇంత కష్టపడి పార్టీని గెలిపిస్తే ఫైనల్లీ మమ్మల్ని పట్టించుకుంటలేరు కదా. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది, అది కోపం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు పది సంవత్సరాలు పట్టించుకోలేదు, అందుకే కదా వాళ్ళకి బుద్ధి చెప్పి మిమ్మల్ని కూర్చోబెట్టినాము. అట్లాంటప్పుడు వాళ్ళు వాళ్ళు ఇవ్వలేదు కదా, వాళ్ళని అడిగిర్రా అంటే వాళ్ళు ఇవ్వలేదనే మిమ్మల్ని గెలిపించినాము. అట్లాంటప్పుడు వాళ్ళని ఎందుకు, వాళ్ళకి మస్తు బుద్ధి చెప్పినాము, వాళ్ళు కోలుకోలేని బుద్ధి చెప్పినాము వాళ్ళకి. ఇప్పుడు ఏమైతుందంటే మేము నమ్మి ఓటేసి గెలిపించిన పార్టీ మమ్మల్ని పట్టించుకుంటలేదు, అదే మా ఆవేశానికి కారణం, అదే మేము ఇంత బాధపడ్డానికి.
congress పార్టీ గెలుపు కోసం మీరు కూడా పనిచేసిరా?
హండ్రెడ్ పర్సెంట్ చేసినాము, చాలా చేసినాము. మేము ప్రచారం పోయినాము, ఇక్కడ క్యాంపస్ నుంచి చాలా మంది హండ్రెడ్ మెంబర్స్ ని తీసుకొని వెళ్ళి నేను కూడా స్వచ్ఛందంగా నేను కూడా ప్రచారం చేసిన.
ఓకే.
ముషీరాబాద్ మొత్తం నేను కూడా ప్రచారం చేసిన congress పార్టీ కోసం. అయితే ఇప్పుడు మా బాధ కూడా అదే, అంతా మేము బహిర్గతంగా ఇప్పుడు ముస్లిమ్స్ ఎవరు బయటికి రారని మీరే అంటారు, కానీ ప్రచారం చేసి అంత డేర్ చేసి గెలుపు కోసం ప్రయత్నించి గెలిపించిన తర్వాత కూడా నేననే కాదు ప్రతి నిరుద్యోగి ప్రతి వాళ్ళ డిస్టిక్కి వాళ్ళ మండలాలకు వెళ్ళి మరీ ప్రచారం చేసిరు. మరి ఆ విశ్వాసం ఉండాలి కదా, అదే బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ధర్నా చౌక్ దగ్గర ప్రోగ్రామ్ చేసుకున్నారు, ధర్నా చేసుకున్నారు, నిరుద్యోగులు స్వచ్ఛందంగా అందరు వచ్చినారు. ఆ తర్వాత ఇదే ఓయూ క్యాంపస్ వేదిక ఒక ర్యాలీ కూడా చేసినారు. గవర్నమెంట్ లో ఏ మాత్రం చలనం వచ్చిందని మీరు అనుకుంటా ఉన్నారు?
అస్సలు లేదు, అస్సలు వాళ్ళకి చీమ గుట్టినట్టు కూడా లేదు. కనీసము ధర్నా జరిగింది ఒకటి, కనీసం ఇన్ని ర్యాలీలు జరుగుతున్నాయి, ఇంకా ఎవరంటే వాళ్ళు కూడా స్పందిస్తున్నారు నిరుద్యోగులు, కనీసం ఒక్కరన్నా మాట్లాడాలి కదా, కనీసం ఒక్క నాయకుడు కూడా మాట్లాడట్లేదు. ఏమనంటే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు, ధర్నాల పేరిట వాటి పేరిట రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరు రెచ్చగొడితే ఎవరు రావట్లేదు. వాళ్ళకి వాళ్ళ జీవితం పైన ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కూడా నోటిఫికేషన్స్ లేకపోతే ఏంది పరిస్థితి అన్న ఒక క్లారిటీ వచ్చి నిరుద్యోగులు వాళ్ళంతలో వాళ్ళే బయటకు వస్తున్నారు.
ఇప్పుడు congress పార్టీ ఇచ్చిన హామీల గురించి అడుగుతా ఉన్నారా లేకపోతే కొత్తగా ఏమని అడుగుతా ఉన్నారా మీరు?
ఉద్యోగ నోటిఫికేషన్లే కదా, మేము కొత్తగా ఏం అడగట్లే. వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండరే మేము అడుగుతున్నాము. లాస్ట్ ఇయర్ ఇచ్చిర్రు, మేము ఇస్తాము సకాలంలో అని చెప్పేసి చెప్పిర్రు. మేము కూడా జాబ్ క్యాలెండర్ చూయి ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ చూపించారు కదా మాకు, దానికి ఆశపడే మేము కూడా మాకు ఉద్యోగ నీళ్లు నియామకాలు ఇవే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు నియామకాలు జరుగుతాయనే ఉద్దేశంతోనే మేము ఓట్లు వేసినాము నమ్మి. ఇప్పుడు ఆ పార్టీ చేయలేదు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలని మేము ఫిక్స్ అయినాము, చెప్పినాము. మరి వీళ్ళు చెప్పిన ప్రకారం మరి మాకు ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలి కదా, నోటిఫికేషన్స్ ఇవ్వాలి కదా. కేవలం అదే మా బాధ. ఇంకా నిరుద్యోగులు అంతకంటే ఏం కోరుకుంటారు?
వీళ్ళు చెప్తా ఉన్నారు కదా, పదిహేడు నెలల కాలంలో గత ప్రభుత్వం kcr నోటిఫికేషన్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, మేము ఇచ్చినాం కదా వచ్చిన పదిహేడు నెలల కాలంలో అని అంటా ఉన్నాడు.
అవన్నీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్ కదా, వాళ్ళనేం పొగడట్లేదు. వాళ్ళు కూడా ఏం చేశారంటే పది సంవత్సరాల కాలంలో మొత్తం అందరు మొత్తుకోంగా మొత్తుకోంగా తిరగబడితే తొమ్మిదవ సంవత్సరంలో వాళ్ళు దిగిపోయే సంవత్సరంలో నోటిఫికేషన్స్ ఇచ్చారు. వాళ్ళేం బలదూర్లు కాదు. అయితే వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫిలప్ చేసే వరకు మనకి గ్రూప్ వన్ ఇష్యూ అవన్నీ పోస్ట్పోండ్ అయిపోయినాయి. పోస్ట్పోండ్ అవ్వడం వల్ల ఏమైందంటే అప్పట్లోనే ఈ congress గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పాటైంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్కి వీళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, సంతోషం. మరి మీరు ఇస్తా మీరు ఇస్తాము అన్న రెండు లక్షల ఉద్యోగాలు ఏవి? అది మేము అడిగేది. వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్ని మీరు కలుపుకొని రెండు లక్షల ఉద్యోగాలు అనకండి. మీరు మేము అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదే మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చారు. అది ఎక్కడ నిలబెట్టుకున్నారు మీరు? అది క్వశ్చన్ చేస్తున్నాం మేము.
నేనేమంటున్నా, పదేళ్ల కాలం పాటు kcr పరిపాలనలో అనేక ఇబ్బందులు, ఒక అరాచక పరిపాలన మనం చూసినాం కదా. ఇప్పుడు వీళ్ళకి కూడా ఐదు ఐదు సంవత్సరాల కాలం పాటు టైం ఉన్నది. ప్రతి దానికి వీళ్ళు ఏమంటారు?
సరే మరి అట్లా అంటే మరి ఎట్లా అంటారు? మరి వీళ్ళు దిగిపోయే ముందు ఇస్తారు, అప్పటిదాకా నోరు మూసుకొని కూర్చోమంటారా మమ్మల్ని? వీళ్ళు కూడా దిగిపోయే ముందు ఇస్తాం మేము, మేము చివరి సంవత్సరం ఇస్తాము, మీరు మూసుకొని కూర్చోండి, లైబ్రరీలో మూసుకొని కూర్చోండి, అప్పటిదాకా మమ్మల్ని క్వశ్చన్ చేయొద్దంటే చేయం. మరి చెప్పండి ఏదో విషయం క్లియర్గా. మేము వచ్చిన ఏడాది రెండు లక్షలు ఇస్తామన్నప్పుడు మేము అడుగుతున్నాము, లేదు మేము ఇవ్వమని అప్పుడే అనౌన్స్ చేయాల్సింది మీరు కూడా. మేము కూడా kcr లెక్కలనే దిగిపోయే ముందే మేము నోటిఫికేషన్స్ ఇస్తామంటే అప్పుడు మేము డిసైడ్ అయ్యేటోళ్ళం కదా. మాకు మాట ఇచ్చి ఎందుకు తప్పుతున్నారు? అది మేము అడిగేది.
ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోలో కూడా చాలా మంది కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు, ఏమైనా brs పార్టీ నడిపిస్తా ఉన్నది, bjp వాళ్ళు మాట్లాడిస్తా ఉన్నారు, ఇటువంటి కామెంట్స్ కూడా నేను చూసినాను. నిజంగా నిరుద్యోగుల వెనకాల ఏదైనా పార్టీ ఉండి నడిపిస్తా ఉన్నదా?
ఎవ్వరూ లేదన్నా, మేము స్వచ్ఛందంగా వచ్చినాము. ఇంతకు ముందే ఒక ఫస్ట్ టైం ఎట్లా కోచింగ్లు లేక నిరుపేద విద్యార్థులం అందరము ఇక్కడ లైబ్రరీలో మా అంతటా మేమే చదువుకొని సొంతంగా చదువుకొని ఇక్కడ మేము చదువుకుంటున్నాము. ప్రిపరేషన్ లోపము ఏ లోపంతోనో పాయింట్లోనో ఎట్లనో జాబ్ మిస్ అయింటది. ఈసారి కొట్టాలి ఎట్లయినా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం కొట్టుకోవాలనే కుతూహల తప్ప మాకు వేరే ఆలోచన లేదు. ఏ పార్టీ తొత్తు మాకు అవసరం లేదు. అందుకే మా నిరుద్యోగుల్ని ఏ పార్టీ కూడా మమ్మల్ని ప్రోత్సహించట్లేదు. వాళ్ళు చెప్పినా మేము నమ్మం, ఎందుకంటే వాళ్ళ వల్లనే కదా మేము నష్టపోయింది, వాళ్ళ వల్లనే మాకు కొత్త కొత్త జీవోలు పుట్టుకొచ్చినాయి, పుట్టగొడుగు లెక్క పుట్టుకొచ్చినాయి జీవోలు. అట్లాంటప్పుడు మేము ఎట్లా వాళ్ళని నమ్ముతాము?
ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మేము నమ్మి ఈ పార్టీని గెలిపించుకున్నాం కాబట్టే ఈరోజు ఇంకో గర్వించదగ్గ విషయం ఏంటంటే అప్పట్లో ధర్నా చౌక్ ఎత్తేసిర్రు మనకు, ఆ అవకాశం కూడా లేదు ఆ దరిద్రులు ఉన్నప్పుడు.
హ్మ్. అవునవును. హ్మ్. మీరు చూసిర్రా? పదేళ్ల కాలంలో kcr ధర్నా చౌక్ ఎత్తేసి ధర్నాలు చేసుకునే అవకాశం కూడా లేకపోతుండే.
ఇంత మాట్లాడే ఫ్రీడమ్ కూడా లేదన్నప్పుడు
ఆ! ఆ! ఇప్పుడు నిన్న కవిత వచ్చి అదే ధర్నా చౌక్ కాడికి వచ్చి దీక్ష చేసి <laughs>
అదే ధర్నా చౌక్లో వచ్చి ధర్నా చేస్తుంది. అదే విచిత్రం అనిపిస్తుంది నాకు కూడా.
ఆ!
కానీ ఇప్పుడు మనము ధర్నా చౌక్లో ప్రశ్నించే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు ప్రశ్నిస్తున్న వాళ్ళంతా కూడా ఇంత కాన్ఫిడెంట్గా గెలిపించుకున్నాం మనము, ఎందుకు అడగదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇంట్లో వాళ్ళని మనం క్వశ్చన్ చేయమా?
హ్మ్.
ఇప్పుడు అమ్మ మనకి అన్నం వండి పెట్టకపోతే ఎందుకు వండలేవు అని చెప్పేసి అడగమా?
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా అదే, మేము కూడా అదే చేస్తున్నాము. మేము ఓట్లేసి గెలిపించినాం కాబట్టి గట్టిగా అడుగుతున్నాం మేము.
హ్మ్. హ్మ్.
మీరే అన్నారు కదా మమ్మల్ని మేము తప్పు చేస్తే గల్లా పట్టుకొని అడగమని, అంత దాకా తెచ్చుకోము మేము, మర్యాదపూర్వకంగానే అడుగుతున్నాం మేము.
హ్మ్. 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 హ్మ్.
మీరెందుకు మీరెందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి మర్యాదగానే అడుగుతున్నాము.
హ్మ్. హ్మ్.
మా ఆవేదన మీకు మా కోపము ఇది కనిపిస్తుంది కానీ దాని వెనకాల ఉన్న ఆవేదన ఎందుకు కనిపిస్తలేదు?
కానీ congress పార్టీ పదే పదే ముఖ్యమంత్రి కూడా చాలా సందర్భాలు అయిపోయిండు, నిరుద్యోగుల పుణ్యమే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ కొంత కూడా ఆలోచించినట్టు ఏం కనిపిస్తలేదు కదా.
అదే కదా, ఇప్పుడు జూన్ టూనో కనీసము అంత పెద్ద సభ ఏర్పాటు చేసుకొని నిరుద్యోగుల వల్లనే ఏర్పడిన ప్రభుత్వము, అవును ఇస్తాం నోటిఫికేషన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రోజు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోయినా పర్లేదు, కానీ ఓకే ఈ నెల చివరినో ఇస్తాము, వచ్చే నెలలో ఇస్తాము, లేకపోతే స్థానిక ఎన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాతనైనా ఇస్తాము.
హ్మ్.
ఒక్క నోటి మాట అయినా చెప్పిర్రా? ఒక మాట కూడా మాట్లాడలే.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు ఇన్ని ఇచ్చినాము, యాభై వేలు ఇచ్చినాము, అరవై వేలు ఇచ్చినాము.
హ్మ్.
అది ఏమవుతుందంటే మేము నిద్రపోయి లేచే వరకే సంఖ్య పెరుగుతూనే ఉంది.
హ్మ్.
అమ్మో యాభై వేలు అంటారు, అరవై వేలు అంటారు, లక్ష అంటారు, లక్షన్నర అంటారు.
హ్మ్.